జీవీఎంసీ 5వ వార్దులోని అన్న క్యాంటీన్ను భీమిలి ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు బుధవారం ఆకస్మికంగా తనిఖీ చేశారు. ప్రతిరోజూ మధ్యాహ్నం, రాత్రి ఎంతమంది భోజనం చేస్తున్నారనే రికార్డును పరిశీలించారు. మధ్యాహ్నం 350 మంది, రాత్రి 200 మంది సగటున వస్తున్నారని సూపర్ వైజర్ చెప్పారు.
ఏంటి అయిపోయింది?
డిమాండ్ లేనప్పుడు మిగిలిపోయిన ఆహార పదార్థాలు ఏం చేస్తారనేది ఆరా తీశారు. మిగతా ప్రాంతాల్లో ఆహార పదార్థాల అవసరాలను తెలుసుకుని వాటిని అక్కడకు పంపుతామని క్యాంటీన్ ఉద్యోగులు తెలిపారు.
ఎన్ని రోజు?
నాణ్యతా ప్రమాణాలు తెలుసుకోవడానికి క్యాంటీన్లో మధ్యాహ్న భోజనం తిన్నారు. అన్నం సరిగా ఉడకలేదని, భవిష్యత్ ఇలాంటి ఫిర్యాదు రాకుండా జాగ్రత్తలు తీసుకోవాలని సూపర్వైజర్ను హెచ్చరించారు. భోజనం చేస్తున్న ప్రజలతో నాణ్యత గురించి కొంతసేపు మాట్లాడారు. సాధారణంగా అన్న క్యాంటీన్లో భోజనం బాగానే ఉంటుందని, ఈరోజు మాత్రం అన్నం పూర్తిగా ఉడకలేదని కొందరు ఎమ్మెల్యే దృష్టికి తీసుకువెళ్లారు. అనంతరం క్యాంటీన్ ఉద్యోగులు తమ సమస్యలను గంటా దృష్టికి తీసుకువెళ్లారు.
ఎంతమంది వస్తున్నారు?
ఫుడ్ ఎక్కువ పంపిస్తాం. అంటే స్టీల్ అయ్యే
మిగిలిపోయింది మనకి తెలుస్తుంది కదా, మిగిలితే
వేస్టేజ్ లేదు సార్, వేస్టేజ్ లేదు. అందుకనే 400 మళ్ళీ వెనక్కి వెళ్ళేవారు ఎవరు?
పెట్టుకుంటుందా? రేట్ పెట్టుకుంటుందా? మరి ఎందుకు పెట్టుకుంటామంటారు? ఎన్ని గంటలకి స్టార్ట్ చేస్తారు?
6 కల్లా
మరి మీరు కంప్లీట్ ఇవరకు కంప్లీట్ అయినా మొత్తం చెప్పలేదు. సరే.
షాప్ కూడా.
మధ్యలో
మరుసటి రోజు.
నేను మధ్యలో.
ఏంటమ్మా, ఎలా ఉంది? ఎట్లా రోజు తింటారా ఈ రోజు? రోజు ఎక్కడికి అందరు భోజనానికి? ఇంకా కూరలు ఎక్కడ మీరు ఏం చేస్తారు? రాత్రి భోజనం, ఉదయం, మధ్యాహ్నం పూట రోజు వస్తారా? ఏంటి మేము ఇంకా రైతు తోటి గట్టిగా ఇంకేముంది కంప్లైంట్లు?
చెప్పండి.
మంచిగా ఉంటున్నాయా? రైతు ఈ రోజు లేదా రోజు అట్లా ఉంది?
ఎక్కువ రేటు వస్తుంది కదా, మంచిగా సార్ చెప్పండి. బాగానే ఉందా? రైతు కానీ కంప్లైంట్ ఎవరు?
రైతు ఒకటి కొంచెం గట్టిగా ఉంటుంది. శుభం కూడా. గుడ్.